Hi hello welcome to my channel Anu care of Srinu YouTube channel. ఇంకా చల్ల చల్లగా ఉంది కదండి వాతావరణం అయితే, ఇంకా వేడి వేడిగా ఏమైనా చేసుకొని తినేద్దామా మరి. ఇంకా సర్వపిండి అయితే చేసుకుందామండి. ఇంకా మా వైపు అయితే సర్వపిండి, గంజప్ప, తపాలా అప్పలు, అచ్చులు, తపాలా అచ్చులు అని అయితే అంటారండి. ఇంకా వీటిని అయితే ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం రండి. ముందుగా అయితే బియ్యం పిండిని తీసుకొని ఇంకా అన్నీ వాష్ చేసుకొని చక్కగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ ముక్కలు, ఇంకా నువ్వులు వేయాలండి. ఇదైతే వర్షాలు పడుతున్నప్పుడు తీసానండి, కరెంట్ అయితే పోయింది. ఇంకా ఆ క్లిప్పింగ్ కూడా అలాగే ఉంచేసానండి. ఇంకా నువ్వులు వేసిన తర్వాత పసుపు, తర్వాత కారం, ఉప్పు, గరం మసాలా నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్న శనగపప్పు నీళ్ళు వార్చేసి అయితే అందులో వేసుకోవాలండి. ఇంకా వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇంకా ఇవి వేయడం వల్ల అయితే ఇంకా వర్షం పడుతున్నప్పుడు జలుబు అట్లాంటి వాటికి కూడా ఇమ్యూనిటీ బూస్ట్ లాగా అయితే చక్కగా పనిచేస్తుందండి. ఇంక ఇప్పుడైతే చలికాలం అంటే ఇంకా చలిని కూడా తట్టుకునే విధంగా ఉంటుందండి. ఇంకా వీటిని తినడం వల్ల అయితే మంచి మంచి హెల్దీ రెసిపీస్ అండి. ఇంకా ఇవైతే మన బామ్మల కాలం నాటి నుండి అయితే వస్తున్నాయండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ అప్పుడప్పుడు చేసుకొని తింటే ఇంకా ఆ రుచే వేరండి. ఇంకా ఎంతైనా మన ట్రెడిషనల్ వంటలపైకి ఏవి రావండి. ఇంకా అప్పట్లో వర్షాలు పడ్డప్పుడైతే చేసామండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అండ్ బెల్ ఐకాన్ కూడా ఓకే చేసుకుంటే ఇంకా నేను వీడియోస్ పెట్టగానే వెంటనే మీకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ఇంకా మీతో చక్కగా కబుర్లు చెప్తూనే ఇంకా మొత్తం పిండి అంతా చక్కగా కలిపేశానండి. ఇలా గట్టిగా మనం గంజులకి పెడితే ఒత్తుకునేలాగా ఉండాలండి. మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. ఇలాంటి వెడల్పాటి గంజులు ఇంక ఇవైతే స్పెషల్ అండి, సర్వపిండి స్పెషల్ అని అయితే ఉంటాయండి. ఇంకా ముందుగా అయితే ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి చక్కగా మొత్తం గంజుకంతా పట్టించేసి ఇంకా దానిపైన రొట్టె పిండి కన్నా కొంచెం ఎక్కువ సైజులో పిండి ముద్ద అయితే తీసుకోవాలండి. తీసుకొని ఇంకా పల్చగా ఒత్తుకోవాలండి. మనకి ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకొని మధ్య మధ్యలో చిన్న చిన్న హోల్స్ లాగా చేసి ఆయిల్ వేసుకొని ఇంకా మూత పెట్టి స్టవ్ పైన పెట్టి ఒక్క 5-10 నిమిషాలు ఉడికించుకొని దించేసుకుంటే కమ్మని కరకరలాడే వేడి వేడి సర్వపిండి అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా తెలంగాణ స్పెషల్ సర్వపిండి అన్నమాట అండి. ఇంకా మీకు ఇదివరకు కూడా షేర్ చేసినట్టున్నానండి సర్వపిండి అయితే ఎలా పెట్టాలనేది అయితే. ఇంకా వర్షం పడుతున్నప్పుడైతే చల్ల చల్లగా ఉంది, ఏమైనా పెట్టు అని అంటే అయితే ఇది పెట్టుకొని అయితే తిన్నామండి. ఇంకా పనిలో పనిగా మళ్ళీ మీకు ఒకసారి అయితే షేర్ చేసేద్దాం అన్నట్టుగా అయితే వీడియో అయితే తీసానండి. ఇంకా అప్పటి నుండి అయితే పోస్ట్ చేయడం కుదరలేదండి. ఇన్ని రోజులకైతే ఇంకా ఇప్పుడు కూడా చల్ల చల్లగా ఉంది కదండి వాతావరణం. వీడియో చూసిన వెంటనే బియ్యం పిండి రెడీగా ఉంటే చాలండి. చక్కగా ఇలాంటి ఈవినింగ్ స్నాక్స్కైనా మార్నింగ్ టిఫిన్లోకైనా కానీ ఇంకా అప్పుడప్పుడు నోరు అరుచిగా ఉన్నా కానీ జలుబులు, జ్వరాలు, సర్దులు అట్లాంటివి వచ్చి నోరు రుచి లేకపోయినా కానీ ఇంకా ఇలాంటివి చేసుకొని తింటే టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయండి. ఇంకా మీకైతే ఒక టిప్ అయితే చెప్తానండి. ఇంకా చేసిన వెంటనే ఇలా ఒక బేసిన్లో వాటర్ పోసి ఇంకా వాటర్లో మనం చేసి పెట్టుకున్న స్టవ్ పై నుంచి దించిన గంజప్ప పెడితే అలాగే బిల్లకి బిల్ల ఊడి వచ్చేస్తుందండి. కొంతమందికి అయితే బిల్లలు బిల్లలుగా రావు, తీసేటప్పుడైతే విచ్చుకుపోతాయి అని అంటూ ఉంటారండి. ఇంకా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్పిన ఈ టిప్ అయితే యూజ్ చేసుకోండి. ఇలా చక్కగా బిల్లలు బిల్లలుగా వచ్చేస్తాయండి. ఇంకా ఎన్ని పెట్టుకొని తిన్నామో ఇంకా మాకే తెలియదండి. చక్కగా చల్ల చల్లగా వర్షం పడుతుంటే వేడి వేడిగా చేసుకొని కమ్మ కమ్మగా తినేసామండి. ఇంకా మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, మనం దంచిన ధనియాలు అవన్నీ పంటి కింద పడుతున్నప్పుడైతే ఇంకా టేస్ట్ ఇంకా అమోఘంగా ఉంటుందండి, రెట్టింపు అయిపోతుంది. ఇంకా చాలామందికి అయితే మరుసటి రోజుకి తెల్లవారికి ఈరోజు చేసుకున్న దాన్ని మరుసటి రోజు తినడం అంటే చాలా ఇష్టం అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా మాకైతే వేడిగా ఉన్నప్పుడే తింటేనే ఇష్టం అండి. ఇంకా చల్లగా ఉంటే కొంచెం గట్టిపడి ఇంకా గుంజినట్టుగా ఉండి పళ్ళకు నములుతుంటే కూడా చక్కటి రుచి అయితే వస్తుంది అన్నట్టుగా చాలామంది ఈరోజు పెట్టిన దాన్ని మరుసటి రోజుకైతే తినడానికి చాలా ఇష్టపడతారండి. ఇంకా మరి ఈ వర్షం పడుతున్నప్పుడు చిట్టపట్ట చినుకులకైతే మా ఇంట్లో ఈ స్పెషల్ అయితే చేసుకుని తినేసామండి. ఇంకా మరి మీకు ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఇప్పుడు చలికి చల్ల చల్లగా ఉంది వాతావరణం, ముందే ఈరోజు సాటర్డే ఫాస్టింగ్లో ఉంటాయి కదండి. ఇంకా మరి నా వీడియో చూసిన వెంటనే మీరు కూడా చేసుకొని అయితే తినేయండి. పెట్టరాని వాళ్ళకు కూడా పెట్టచ్చే విధంగా అయితే ఈజీగా అయితే చెప్పేస్తున్నానండి. ఇంకా టిప్ అయితే మర్చిపోకండి. ఇట్లా వేడి నీళ్ళల్లో వేసుకోవాలని మనం ఒక పెద్ద బేసిన్లో నీళ్లు పోసుకొని దాంట్లో మనం చేసిన ఈ పొయ్యి పై నుండి దించిన గంజప్పను కొద్దిసేపు పెడితే ఇలా బిల్లలాగా ఊడి వచ్చేస్తుందండి. ఇదంటే ఇదనే కాదండి, మనం చేసుకున్న ఉప్మా అయినా అన్నమైనా ఏదైనా అడుగంటుకొని పోయింది అని అనుకున్నప్పుడు ఇలా వేడి నీళ్ళల్లో ఒక 5 నిమిషాల నుంచి తీసేస్తే ఒక్క మెతుకు కూడా దానికి అంటుకోకుండా వచ్చేస్తుందండి. ఇంకా వీడియోని ఎండ్ వరకు చూసినందుకైతే thank you so much అండి. మరి బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఇంకా ఉంటానండి. రెసిపీ.